మూడవ వార్డు సోదర సోదరి మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. క్లుప్తంగా ముగిస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక లౌకికవాద సెక్యులర్ పార్టీ. అన్ని కులాలు అన్ని మతాలు సమానమే. ప్రతి ఒక్కరి సంక్షేమం, ప్రతి ఒక్కరి యొక్క ఇంట్రెస్ట్ ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాం. ఇదే మన యొక్క లక్ష్యం. ఈ దీనిలోనే మనం పనిచేస్తాం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి వీళ్ళందరూ కూడా అవకాశవాద రాజకీయాలు చేస్తా ఉన్నారు. కుల రాజకీయాలు చేస్తున్నారు, మత రాజకీయాలు చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనించాలి అని నేను మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో ఏ రకంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి మీద కేసులు పెట్టిందో, ఈరోజు అది పరోక్షంగా బీజేపీకి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి సహకరిస్తుంది అన్నటువంటి విషయం, అభ్యర్థులను నిలబెట్టి సహకరిస్తుంది అన్నటువంటి విషయం తెలుసుకోవాలి. ఇక నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి నేను, నెల్లూరు సిటీ అసెంబ్లీ అభ్యర్థిగా ఖలీల్ అహ్మద్ గారు మీ ముందుకొచ్చి మీ ఆశీర్వాదాలు కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా మీలో ఒకటిగా మీ సమస్యల్ని పరిష్కరించేందుకు మేమిద్దరం కానీ, మీ యొక్క కార్పొరేటర్ అశ్విని కానీ ఎల్లవేళలా మీతో ఉంటాం, మీతోనే సహజీవనం చేస్తాం. మీ సమస్యలే మా సమస్యలుగా భావించి పరిష్కారానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. నిన్న చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు, ఈ యొక్క సంగ్రామం ఏదో క్యాష్ వారట. అంటే అక్కడ నారాయణ ధనవంతుడు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ధనవంతుడు, మనం అంత ఖర్చు పెట్టలేం. వేమిరెడ్డి 1000 కోట్లు ఖర్చు పెడతాడట, నారాయణ 500 కోట్లు ఖర్చు పెడతాడట. ఆ పక్క ధనవంతులు, ఈ పక్క వాళ్ళందరూ కూడా పెత్తందారులు, మనం బడుగు బలహీన వర్గాల ప్రతినిధులు. కాబట్టే మన వైపు ఓటు వేసి మీరు గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 75 సంవత్సరాలు నిండినటువంటి చంద్రబాబుకి ఇది ఆఖరి ఎన్నిక అన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. తనకు ఉన్నటువంటి అనుభవ రాహిత్యం కలిగినటువంటి కొడుకుని ప్రమోట్ చేసేదానికే ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నాడు. కానీ ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు అన్నటువంటిది ఆయనకి లక్ష్యం కాదు. ఆయన ఒక్కటే ఒక్కటి, ఆయన సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసుకునేదే ఆయన లక్ష్యం అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, సీఎం గారు జగన్ గారు ఆయన చిరునవ్వు బడుగు బలహీన వర్గాలకి సహకరించాలి, వారిని మిగతా వర్గాలతో సమాంతరంగా పైకి తీసుకురావాలి అన్నటువంటి ఒక లక్ష్యంతో గత 5 సంవత్సరాలు పనిచేశారు. రాబోయేటటువంటి 5 సంవత్సరాలు కూడా అదే లక్ష్యంతో అటు సంక్షేమ పథకాల విషయంలో కానీ అభివృద్ధి పథకాల విషయంలో కానీ ఎక్కడా రాజీ పడకుండా మీ అందరికీ శ్రేయస్సు కోసం, ప్రజా శ్రేయస్సు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుందనని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. డీబీటీ కింద కానీ నాన్ డీబీటీ కింద కానీ నగదు బదిలీ పథకం కింద ఈ యొక్క మూడవ వార్డులో గత 5 సంవత్సరాల్లో 63 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. గతంలో ఏ పార్టీ ఎక్కడ ఏ ప్రభుత్వం కూడా ఖర్చు చేయని విధంగా బడుగు బలహీన వర్గాలకి అభివృద్ధికి ఈ యొక్క వార్డులో మాత్రమే 63 కోట్లు ఖర్చు చేయడం జరిగింది. ఇక నగరంలోని 3, 4, 5 వార్డుల మీదుగా మైపాడుకి 9 కోట్లతో రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇక రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో మనం ఏం చేస్తాము అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను ప్రస్తావిస్తాను. సింహపురి కాలనీ మున్సిపల్ స్కూల్ సమీపంలో డ్రైన్ల మరమ్మతులు పూర్తి చేసి 100 కుటుంబాలకు పైగా పారిశుద్ధ సౌకర్యం కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మైపాడు రోడ్డు వేసినప్పటికీ కూడా ఇక్కడ డ్రైన్స్, ఫుట్పాత్స్ నిర్మాణం ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. వాటిని అతి త్వరితగతిన పూర్తి చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ప్రముఖంగా ఉన్నటువంటి కొంతమంది నాయకుల పేర్లను ప్రస్తావించదలుచుకున్నాను. మన కార్పొరేటర్ సంక్రాంతి అశ్విని చాలా బాగా పనిచేస్తున్నారు. ఇంజనీరు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, విద్యావంతురాలు. తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి. కష్టపడి పనిచేస్తా ఉంది. భవిష్యత్తులో కూడా మీతోనే ఉంటుంది, మీతో కలిసి పనిచేస్తుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఇక నాగరాజు గారు కానీ, ఆ తర్వాత మిట్టా ధనంజయ్ గారు కానీ, ఆ తర్వాత మల్లికార్జున గారు కానీ, గౌస్ బాషా గారు కానీ, అశ్వత్థామ గాని, మా మద్దూరు సుబ్బారావు గారు కానీ, మాధవరెడ్డి గారు కానీ, రఘురామరెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు, మీతో కలిసి పనిచేస్తున్నారు. భవిష్యత్తులో కూడా మీతో ఉంటామనని నేను ఒక్కటే ఒక్కటి చెప్తా ఉన్నా. అభివృద్ధి విషయంలో ఎక్కడా రాజీ పడేది లేదు, సంక్షేమ పథకాల విషయంలో రాజీ పడేది లేదు. ఎవరైతే మనకు వాలంటీర్ వ్యవస్థని మనం నిర్మించుకున్నామో ఆ వాలంటీర్ వ్యవస్థను ధ్వంసం చేసేదానికి చంద్రబాబు ప్రయత్నించాడో ఆ వాలంటీర్స్ అందరూ కూడా మన కుటుంబ సభ్యులే. వాలంటీర్స్ యొక్క వాళ్ళ ఇంట్రెస్ట్ ను ప్రొటెక్ట్ చేయగలిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థలో పనిచేసేటటువంటి వాళ్ళందరూ కూడా ఎవరినైతే సస్పెండ్ చేశారో, ఎవరినైతే యాక్షన్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా తిరిగి వాలంటీర్స్ గా పనిచేస్తారు, మనం తీసుకుంటామని అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మీరు అభివృద్ధికి ఓటు వేయండి, సంక్షేమానికి ఓటు వేయండి, మీకు ప్రజాప్రతినిధులుగా మీతో కలిసి పనిచేసే వాళ్ళకి ఓటు వేయండి. అది లోక్సభ అభ్యర్థి అయినటువంటి నాకు, విజయసాయిరెడ్డినైన నాకు, మన సిటీ నెల్లూరు సిటీ అభ్యర్థి.